గుడ్ మార్నింగ్ మిత్రులందరికీ నమస్కారం. కొత్త రేషన్ కార్డుల దరఖాస్తులకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మరొక కీలక నిర్ణయం తీసుకోవడం అనేది జరిగింది. కొత్త రేషన్ కార్డుల కోసము మీ సేవలో దరఖాస్తు చేసుకోవడానికి అవకాశాన్ని కల్పించడం అనేది జరిగింది. కొత్త రేషన్ కార్డుల కోసమే కాకుండా ఇప్పటికే ఉన్నటువంటి పాత రేషన్ కార్డులో మార్పులు చేర్పులకు వెలుసుబాటును కల్పించింది. మార్పులు చేర్పులు అంటే కుటుంబ సభ్యుల్లో కొత్త వారి పేర్లను చేర్చడం కానీ, ఇప్పటికే ఉన్నవారి పేర్లను డిలీట్ చేసుకోవడానికి కానీ, ఏదైనా పేరులో కరెక్షన్ ఉన్నా కానీ అడ్రస్ను మార్చుకోవడానికి కానీ వెలుసుబాటును కల్పిస్తూ తెలంగాణ రాష్ట్ర పౌర సరఫరాల శాఖ కీలక నిర్ణయం తీసుకోవడం అనేది జరిగింది. నూతన రేషన్ కార్డుల కోసము అర్హులు మీ సేవ ద్వారా ఆన్లైన్లో దరఖాస్తులు సమర్పించేందుకు అవకాశం కల్పించాలని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ నిర్ణయించింది. ఇప్పటికే ఉన్న పాత కార్డుల్లో కుటుంబ సభ్యుల పేర్లను చేర్చడంతో పాటు ఇతర మార్పులు చేర్పులు చేసుకునేందుకు కూడా అవకాశం కల్పించనున్నది. ఈ మేరకు మీ సేవ డైరెక్టర్కు ఆ శాఖ శుక్రవారం లేఖ రాసింది. కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తులను స్వీకరించాలని అందులో కోరింది. అనర్హులు, డూప్లికేట్ దరఖాస్తుదారులను నివారించడంలో భాగంగా ఈ అవకాశం కల్పిస్తున్నట్లు లేఖలో పేర్కొంది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. గతంలో ఆన్లైన్లో మీ సేవలో కానీ ఈ సేవలో కానీ ఈ కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకున్నటువంటి వారు, మార్పులు చేర్పులకు సంబంధించి దరఖాస్తు చేసుకున్నటువంటి వారు ఈసారి ఆన్లైన్లో మీ సేవలో మార్పులకు మరియు చేర్పులకు కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తులు చేసుకోవచ్చు. ఈ కొత్త రేషన్ కార్డులకు సంబంధించినటువంటి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ ఆ విషయాలను ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ మీకు తెలియజేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.